సత్యనారాయణ వ్రతం పూర్తయిపోయాక వరలక్ష్మి పంతులు గారి దగ్గరకు వచ్చి ఇలా అంటూ ఉంటుంది. పంతులు గారు, నా కూతురు వెన్నెలకి నా అల్లుడు శంకర్కి శోభనం ముహూర్తం పెట్టండి అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న నాగమ్మ అయితే ఒక్కసారిగా షాక్ అయి తలదించుకొని చాలా చిరాకు పడుతూ ఉంటుంది. ఇక పంతులు గారు అయితే, రేపే దివ్యమైన ముహూర్తం ఉందమ్మా, రేపు రాత్రి 10:10 దివ్యమైన ముహూర్తం ఉంది, రేపే వాళ్ళిద్దరికీ శోభనం జరిపించండి అని చెప్పి పంతులు గారు ఖచ్చితంగా చెప్పేస్తారు. అది వినగానే వరలక్ష్మి అయితే సరే పంతులు గారు, రేపే వాళ్ళిద్దరికీ శోభనం అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న నాగమ్మ ఇలా అంటూ ఉంటుంది, వాళ్ళిద్దరికీ శోభనమా? అది ఎలా జరుగుతుందో నేను చూస్తాను, అది జరగకుండా నేను ఆపుతాను, శోభనం అనేదే జరగదు అంటూ నాగమ్మ అంటూ ఉంటుంది. అది వినగానే వరలక్ష్మి నాగమ్మ దగ్గరకు వెళ్ళి ఇలా అంటూ ఉంటుంది, ఏంటి నువ్వు శోభనాన్ని ఆపుతావా? నీకు అంత ఛాన్స్ ఎక్కడిది, నీకు ఆ ఛాన్సే లేదు, ఎందుకంటే శోభనం ఆపే రైట్స్ నీకు అసలు లేవు, శోభనం ఖచ్చితంగా జరుగుతుంది అని వరలక్ష్మి అయితే చాలా కాన్ఫిడెన్స్గా చెబుతూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న నాగమ్మ అయితే చాలా సీరియస్గా వరలక్ష్మి వైపు చూస్తూ ఉంటుంది. ఇక వరలక్ష్మి మాత్రం వెన్నెల శంకర్లకు రేపు ఖచ్చితంగా శోభనం జరిగే తీరుతుంది అని చెప్పి అంటూ ఉంటుంది. Please subscribe our channel.